Hi friends, East India Company 1600 శతాబ్దంలో వచ్చిందని అందరికీ తెలిసిన విషయమే. 17వ శతాబ్దంలో వాళ్ళు దేశంలో ఒక్కొక్క చిన్న చిన్న రాజ్యాలు ఆక్రమించుకుంటూ వచ్చారు. సో ఆ పరంపరలో ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఈ భారతదేశ పరిపాలనను చూడడానికి గవర్నర్ జనరల్ను నియమించేవాళ్ళు. సో ఆ రకంగా 1848 నుంచి 1856 వరకు ఈ దేశంలో గవర్నర్ జనరల్గా లార్డ్ డల్హౌసీ వచ్చాడు. లార్డ్ డల్హౌసీ ఈ దేశానికి కొన్ని మేలైన పనులు చేశాడు, దేశానికి చాలా కీడైన పనులు చేశాడు డల్హౌసీ. దేశంలో రైల్వేస్, తంతి తపాల శాఖ, పోస్టల్ ఇలా వీటన్నిటినీ మనకు ఏర్పాటు చేసిన మొదటి గవర్నర్ జనరల్ అతనే. చాలా చాలా రైల్వే లైన్లు వేయించాడు చాలా. అలాగే ఈ టెలికమ్యూనికేషన్ మొట్టమొదట అది మోర్స్ కోడ్తో మనకు డాట్ అండ్ డాష్ దాంతో మొదలైంది. That is a message. దాని తర్వాత ఆడియో వచ్చింది, వాయిస్, తర్వాత ఇంటర్నెట్, ఇవన్నీ మన అందరికి తెలిసింది. ఇక్కడ మనకు ఇతను ఒకవైపు ఇవి చేస్తూ విస్తరణ, రాజ్య విస్తరణలో అత్యంత శ్రద్ధ పెట్టి ఓవర్ వర్క్ చేసి 2.5 లక్షల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని బ్రిటిష్ ఇండియాలో చేర్పించేశాడు ఈస్ట్ ఇండియా కంపెనీలో. So he has done the maximum. కానీ ఫలితంగా అతను 48 ఏళ్ళకే అతను సిక్ అయిపోయి, అతను ఇక్కడ ఉన్నప్పుడే కర్ర పట్టుకొని నడవటం, దాని తర్వాత అతను చనిపోవటం జరిగింది. అతను చేసిన రూత్లెస్ పనుల వల్ల ఈ 1857లో ఈ సిపాయిల తిరుగుబాటు, ఆరు మొదటి స్వాతంత్ర పోరాటం వచ్చిందనేది ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు తెలుసుకోవాలి. సో దానికి ఈ తిరుగుబాటుకు మూల కారణం డల్హౌసీ. ఎందుకంటే అతను చేసిన రూత్లెస్ పనుల వల్ల మనకు తిరుగుబాటు వచ్చింది. Thank you.